సిద్ధి సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున సాధకుల కోసం అతి ప్రాచీనమైన, అతి గుప్తమైన, అతి రహస్యమైన, అతి శక్తివంతమైన ధనబేతాల సాధన గురించి చెప్పబోతున్నాను. ముందుగా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఈ యొక్క ధనబేతాళుడు గుప్త నిధుల దగ్గర రక్షకుడిగా ఉంటాడు. ఈ యొక్క ధనబేతాళుని మంత్రసిద్ధి పొందిన సాధకుడికి ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. ఆగిపోయిన ధనం కానీ రావాల్సిన ధనం కానీ సాధకునికి తిరిగి ధనం అనేది రావడం జరుగుతుంది. అలాగే సాధకుడికి గుప్త నిధులు ఎక్కడ ఉన్నాయో స్వప్న మార్గంలో ఈ యొక్క ధనబేతాళుడు చెప్పడం జరుగుతుంది. ధనబేతాళుడు సాధకుడికి అన్ని రకాల కార్యాలు చేయగలుగుతాడు. ఎలాంటి వ్యక్తినైనా సరే చిటికలో వశీకరణం చేయగలుగుతాడు. సాధకుడికి ఏదో రకంగా ధనం అనేది వస్తూనే ఉంటుంది. అంటే సాధకుడికి ధన సమస్య అనేది తన జీవితంలో ఎన్నటికీ ఉండదు. కానీ ఈ యొక్క సాధన ఉగ్రంగా ఉంటుంది. సాధనలో అనుభవం ఉన్న సాధకుడు ఈ యొక్క ధనబేతాళుడి యొక్క మంత్ర సాధన చేయగలుగుతాడు. ఈ యొక్క సాధన సాత్వికంగా ఉంటుంది, అలాగే తామసికంగా ఉంటుంది. సాత్వికంగా ఈ సాధన చేసేవారు సాధకుని యొక్క ఇంట్లో ఏకాంత గదిలో ఈ సాధన చేయవచ్చు. తామసికంగా చేసేవారు ఒక గుప్తమైన ప్రదేశంలో ఈ సాధన చేయవలసిందిగా ఉంటుంది. ధనబేతాళునికి గుప్తమైన నైవేద్యం సమర్పించవలసిందిగా ఉంటుంది. ఈ సాధన మొదటి రోజు నుండే సాధకుడికి విచిత్రమైన అనుభవాలు, అలాగే ఈ యొక్క మంత్రశక్తి సాధకుడికి అర్థమవుతుంది. ఈ యొక్క ధనబేతాళుని సాధన పదకొండు రోజుల అనుష్ఠానం ఉంటుంది. హోలీ లేదా దీపావళి రోజున అయితే సాధకుడికి మూడు రోజుల్లో ఈ యొక్క ధనబేతాళుడి మంత్రసిద్ధి కలుగుతుంది. సాధకుడు అఖండ బ్రహ్మచర్యాన్ని పాటించి పూర్తి విధి విధానాలతో ఈ సాధన చేసినట్లయితే ఆఖరి రోజున ధనబేతాళుడు ప్రత్యక్షంగా సాధకుడికి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు సాధకుడు ధనబేతాళుడికి గుప్తమైన నైవేద్యాన్ని ఇచ్చి వచనబంధనము చేసుకోవలసిందిగా ఉంటుంది.
సాధనలో ఉపయోగించే జపమాల అలాగే సామాగ్రిని గుప్తంగా రహస్యంగా ఉంచడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క మంత్ర విద్యను గురుపదేశము తీసుకొని గురు పర్యవేక్షణలో మాత్రమే చేయవలసిన మంత్ర సాధన. ఎవరైతే ఈ యొక్క ధనభేతాలని మంత్ర సాధన చేయాలని అనుకుంటారో వారు సంప్రదించినట్లయితే వారికి పూర్తి సమాచారం ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.